రండి NTR Park చూద్దాము. నేనైతే లోపలికి ఎంటర్ అవుతున్నాను. నేను చూసేయన్నీ మీకు కూడా చూపిస్తాను, రండి. ఎంట్రింగ్లోనే టికెట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ చెకింగ్ ఉంటుందన్నమాట. బ్యాగులు చెక్ చేస్తున్నారు. బ్యాగులు చెక్ చేయటం అయిపోయిన తర్వాత ఇలా లోపలికి ఎంటర్ అవుతున్నాము. చూడండి, లోపలికైతే ఎంటర్ అయ్యాము. మా బుడ్డి తల్లి చక్కగా నిద్రపోతుంది. మీరు ఇది గమనించారా? ఈజిప్ట్లో ఉన్నటువంటి పిరమిడ్స్ మన తెలంగాణకు వచ్చినట్టు ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అబ్బబ్బా, పిరమిడ్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇక్కడ ఎంట్రింగ్లో నుంచొని చూస్తే అక్కడ సచివాలయం కనిపిస్తుంది. మెట్ల సాటున జాక్కొని సచివాలయం ఎంత అందంగా కొంచెం కొంచెం కనిపిస్తుంది. రండి మెట్లకి చూద్దాము ఎంత బాగా కనిపించుద్దో సచివాలయం. మెట్ల పైన ఇలా కనిపిస్తుంది. ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రింగ్ అనమాట. మేమైతే ఇక్కడ సచివాలయం బాగా కనిపిస్తుందని ఒక పిక్ తీసుకున్నాము. సచివాలయానికి ఆనుకోనే ఈ NTR Park ఉందన్నమాట. భలేగుంది, సూపర్గా కనిపిస్తుంది. ఇక లోపలికైతే వెళ్దాము రండి. అబ్బా, లోపల చూడండి ఎంత బాగుందో గ్రీనరీ, పచ్చటి వాతావరణం. ఇక్కడ చెట్లు అయితే ఎంత చక్కగా డెకరేషన్ చేయబడ్డాయో. ఒకే లెవెల్లో ఒకే సైజులో ఇక్కడ డెకరేషన్ చేశారనమాట. మాకైతే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ బాగుందని చెప్పేసి మా కోడలి పిల్ల ఫోటోలు దిగుతుంది. ఆ వాటర్ ఫ్లోయింగ్ ఆ పైనుంచి కిందకి పడుతుంటే, ఆ వాటర్ కింద నుంచి పైకి ఉంటుంటే ఎంత బాగున్నాయి అసలుకి వాటరు. ఇక్కడ మేమైతే 2-3 పిక్కులు తీసుకున్నాము, మాకు బాగా నచ్చి ఇక్కడ అట్మాస్ఫియరు. ఇది అసలుకే వర్షాకాలం కాబట్టి ఎక్కడ చూసినా చెట్లు మాత్రం పచ్చగా పసాలిచ్చిపోతున్నాయి. పచ్చదనానికి ఇక్కడ కొదివే లేదన్నట్టుగా ఉంది. సూపర్గా ఉందన్నమాట. అసలు ఎటు చూసినా నా చుట్టూ నేను తిరిగి చూస్తున్నా చాలా చాలా బాగుంది ఇక్కడ మాత్రం వాతావరణం. అసలు ఈ జూన్ జూలైలో ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి NTR Park వచ్చి ఎంజాయ్ చేద్దామని వచ్చాము. అందులో నాకు కొంచెం చుట్టాలు కూడా వచ్చారు, రిలేటివ్స్, వాళ్ళని తీసుకొని వచ్చాను. ఇక్కడ తాడి చెట్లా కనిపిస్తున్నాయి. ఈ తాడి చెట్లు కావు, నేను షార్ట్ వీడియోలో పెట్టాను. నాకైతే ఇక్కడ కొండెక్కినట్టుంది, గుట్టెక్కి ఆ గుట్ట పక్కన చెట్లు అట్లా అనిపిస్తుంది అనమాట. బాగుంది, అప్ అండ్ డౌన్గా ఉందన్నమాట పార్క్ అంటే. కొండలు కొండలుగా డౌను అట్లా ఉందన్నమాట. చాలా బాగుంది. మీకు షార్ట్ వీడియోలో ఇవి చూపించాను కూడా. తాటి చెట్టుకి ఈతకాయలు కాసినట్టు ఉన్నాయి ఏంటని. నిజంగా నాకైతే అలాగా అనిపించింది ఫస్ట్ చూడంగానే. చూస్తేనేమో తాటి చెట్లాగా ఉంది కానీ కాయలేమో గిన్నెకాయలు లేకపోతే ఈతకాయలు పెద్ద ఈతకాయలు లాగా ఉన్నాయి నాకైతే.
నేను ఎప్పుడు చూడలేదు, నాకు కూడా ఇది ఫస్ట్ టైం అనమాట. కానీ ఈ చెట్టుకి ఇలా చూస్తుంటే చాలా అందంగా అనిపిస్తుంది, వెరైటీగా అనిపిస్తున్నాయి అనమాట. ఇవి తాటి చెట్లు అయితే కావని చాలామంది అంటున్నారు. ఏం చెట్లు నాకు కూడా తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పేసేయండి. ఈ కాండం నుంచి చివరి వరకు చూస్తే సేమ్ తాటి చెట్లాగా ఉన్నాయి. వీటిలో కూడా ఫిమేల్స్ మేల్స్ ఉన్నాయి అన్నమాట చెట్లు. ఇవి మేల్ చెట్లు అనుకుంటా. వీటికైతే దారాలు దారాలుగా కనిపిస్తున్నాయి. అవి కాయలైతే కావు, ఏంటో మరి ఇట్లా అంటే తుమ్మకాయలాగా పొడుగు కనిపిస్తున్నాయి, గెల పొడుగుండి తుమ్మకాయలాగా కనిపిస్తున్నాయి అన్నమాట మేల్ చెట్లు. ఫిమేల్ చెట్లకేమో లైట్గా ఇట్లా కాయలు కాసిన, ఇంతకుముందు చూశారు కదా, గిన్నెకాయలు ఏదో ఈతకాయలు పెద్ద ఈతకాయలాగా కాసి ఇట్లా గెలలు గెలలుగా కిందకి ఏలాడబడుతున్నాయి అనమాట. అంటే ఫిమేల్ చెట్లకి మేల్ చెట్లకి డిఫరెంట్ కనిపిస్తుంది. ఇదన్నమాట ఈ రెండింటికి తేడా. మనకి NTR Park లో ఇటువంటి చెట్లు చాలా కనిపిస్తాయి, ఎక్కడ చూసినా కనిపిస్తూనే ఉంటాయి. ఎక్కువ మొత్తంలో ఉన్నాయి అన్నమాట. పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా ఆడుకుంటే చాలా చాలా హ్యాపీగా ఉంటారు. ఈ పార్క్కి వచ్చిన వాళ్ళు చిన్నవాళ్ళతో పెద్దవాళ్ళతో ఏం పనేం లేదు, అందరూ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. నేను ఒక వీడియోలో చెప్పాను వీటిని కూడా. ఇవేంటో బాల్స్ లాగా ఉన్నాయి, ఏదో మూవీలో ఉంటాయి అన్నమాట, మనకు కనిపిస్తాయి. ఫారిన్ వాళ్ళు వీటిని ఆయిల్లో వేయించుకొని తింటారు. అంటే పైన ముళ్ళను చెక్కి ఆయిల్లో వేసుకొని తింటారంట. వీటి వల్ల చాలా ఆరోగ్య బెనిఫిట్లు ఉన్నాయి. ఇంకా మన వాళ్ళైతే స్టార్ట్ చేయలేదు అనుకుంటా ఇవి తింటాము. ఇక్కడ మీరు ఒకటి గమనించారా, పిల్లర్ లాగా ఉంది నాగజముడు. ఇదైతే మనకి లావుగా కనిపిస్తుంది. నేను వీడియోలో నాకు చిన్నగా పొట్టిగా కనిపిస్తుంది, కానీ లావు అంటే పొట్టిగా ఉంది కానీ లావుగా ఉందన్నమాట. మరి దీన్ని ఏమంటారో తెలియదు కానీ మన నిజంగా మన నాగజముడు లాగా ఉంది. పైన వచ్చేసేమో ఏదో పువ్వులు పువ్వులుగా కాసింది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి పిల్లర పిల్లరగా, మధ్య మధ్యలో ఆ బాల్స్ మధ్యలో చాలా ఉన్నాయి అన్నమాట. వీటిని ఎక్కడో బయట దేశం వాళ్ళు పట్టుకొని వీటిని తింటుంటే ఏంటో అనుకునేదాన్ని, కానీ వీటిని ప్రత్యక్షంగా ఇలా చూడటం ఆశ్చర్యంగా ఉంది నాకు. ఇటువంటివి చాలా ఉన్నాయి, ఆ బాల్స్ లాగా, బూడిద గుమ్మడికాయలాగా, ఆ పిల్లర్స్ నాగజముడు లాంటివి చాలా ఉన్నాయి అన్నమాట. చాలా పొడుగు పెట్టారు. అటువైపు పక్కన బ్రిడ్జ్ లాగా ఉందన్నమాట, వంతెన ఇట్లా అంటే స్లోప్గా ఉంది పైకి వెళ్ళడానికి, అవతల వైపు మన అంటే గేట్ సైడ్ వెళ్ళడానికి. అక్కడ బ్లూ పెయింటింగ్ వేసింది కదా, అది బ్రిడ్జి అనమాట. ఇక ఇది వచ్చేసి ట్రైన్ ట్రాక్ కూడా ఉందన్నమాట. ట్రైన్ కూడా అంటే చిన్న బండ్లు ఉన్నాయి, చిన్న ట్రైన్ ఉందన్నమాట వెళ్ళడానికి, మనుషుల్ని తిప్పడానికి. ఇదంతా NTR Park అంతా తిప్పి చూపిస్తుంది. ఇంకేంటంటే ఇది డెవిల్ హంటర్, దెయ్యాల కోట. ఇందులో దెయ్యాలైతే ఉండవు, కానీ దెయ్యాల్లాగా సెట్ చేసి పెడతారు బొమ్మల్ని. లోపలికి వెళితే ఒక్కొక్క బొమ్మ దెయ్యం మన మీద పడ్డట్టు ఉంటుంది అనమాట. చాలా భయంగా ఉంటుంది. ఆ సౌండ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
నేనైతే ఒకసారి వెళ్ళి చాలా చాలా భయపడ్డాను. ఆ హంటర్ హౌస్ అంటారంట. హంటర్ హౌస్లోకి వెళ్తాం కానీ తిరిగి రావాలంటే చాలా భయం వేసిద్ది. ఆడ దెయ్యాలంటే ఏముండవు కానీ సెట్టింగ్ అలా చేశారనమాట. ఈ పార్క్ మొత్తం తిరగాలంటే మనకు వన్ డే కూడా సరిపోదు, అంత పెద్ద పార్క్ అనమాట. ఎవరు NTR పార్క్లోకి వచ్చినా అంత కంప్లీట్గా అయితే ఎవరు తిరగరు. తిరగాలంటే కొంచెం స్టామినా కావాలి. ఎక్కడ ఒక్కడ కూర్చుండిపోయామంటే ఇక అంతే కూర్చుండిపోతాము, ఎందుకంటే కాళ్ళు నొస్తాయి కాబట్టి. మేమైతే కొంతవరకు అయితే ఎంజాయ్ చేసాము. ఇక పిల్లల్ని కొంచెం ఆడిపిద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చేసి మా బుడ్డిది బాగా కేరింతలు పెడుతుంది. ఆమె నడిపించాలంట. సరేలే అని చెప్పేసి నడిపిద్దామని నడిపిస్తున్నాను. అస్సలు ఆగట్లేదు. పైకి కిందికి అది అప్ అండ్ డౌన్గా గుట్టాలుగా ఉంటే, అంటే కొండల్లాగా ఉంటే దాన్ని పైకెక్క కింది దిగా, పైకెక్క కింది దిగా అలా చేస్తుంది. దాని కేరింతలకి అంతులేదు, దాని హ్యాపీనెస్కి. ఇక్కడికి వచ్చి చూస్తే ఇది ఏదో ఒక చెట్టు స్టెప్ బై స్టెప్ లాగా ఉంది, అంటే క్రిస్మస్ ట్రీ లాగా ఉందన్నమాట. కానీ దీని నిండా కాయలు ఉన్నాయి. వీటిని కాయలు పట్టుకున్న పువ్వులు పట్టుకున్నా మన పట్టేసుకుంటాయంట. నేను వాటిని చూపిద్దామని ఎంత పట్టుకుంటుంటే మా వాళ్ళు అయితే నన్ను ఫుల్ భయపెట్టిస్తున్నారు. కాయ మాత్రం మన అంజూరు పండులాగుంది, అది కాస్త పువ్వుగా మారిపోతే నేల మీద పాకే నత్తలాగుందనమాట. ఆ పువ్వును పట్టుకుంటే మన కూడా పట్టేస్తుందంట. నిజమో కాదో తెలియదు కానీ అక్కడ చెప్తున్నారు నాకు. అందుకే ఆ పువ్వు నేను పుల్లతోనే చూపిస్తున్నాను, అంటే స్టిక్తో పట్టుకొని కర్ర పుల్లతో చూపిస్తున్నాను. భయమేసింది. మా వాళ్ళైతే వద్దు వద్దని భయపెడుతున్నారు. ఇక ఇటు వచ్చి చూస్తే పిల్లలు ఆడుకునే వస్తువులు భలేగున్నాయి. మా బుడ్డిది బుడ్డోడు వాటి అడుగుతున్నారు కానీ మేమైతే ఇవ్వట్లేదు, మస్తు కాస్ట్లు చెప్తున్నారు. ఇదిగో ఇదేనమాట హంటర్ హౌస్. ఇక్కడ దెయ్యాలు ఏమి ఉండవు కానీ దెయ్యాలు ఉన్నట్టే క్రియేటింగ్ అనమాట. మీరు బాగా ధైర్యంగా ఉంటేనే లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళి మాత్రం భయపడబాకండి. భయపడేలాగే ఉంటుందన్నమాట. శవాలతో బొమ్మలు డెకరేషన్ చేసి ఉంటే. ఎప్పుడు చూడని వాళ్ళు ఒకసారి రండి, ఈ NTR Park వస్తే ఇవన్నీ ఒకసారి ట్రయల్ చేసి చూడండి, అప్పుడే కదా మీకు కూడా అర్థమయ్యేది. మీరు ఎప్పుడైనా హైదరాబాద్కి వచ్చినప్పుడు తప్పకుండా NTR Park వచ్చి చూసేసేయండి. మీరు కూడా చాలా చాలా హ్యాపీగా ఇంటికి వెళ్తారు, ఎందుకంటే NTR Park అంత బాగుంటుంది. చిన్నవాళ్ళని లేదు పెద్దవాళ్ళని లేదు, అందరు ఎంజాయ్ చేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇగో ఇక్కడ రాసింది చూడండి, డెవిల్స్ డెన్ అని.
ఇగో ఇదేనమాట. మా వాళ్ళు అయితే వెళ్దాం వెళ్దాం అంటున్నారు, వద్దు వద్దు అంటున్నారు. మేమైతే మొత్తానికైతే వెళ్ళలేదు. ఇక్కడ అన్ని పిల్లలు ఆడుకున్నాయి అనమాట. మేము పానీపూరి తినడానికి ఇక్కడ సిట్ అవుదామని సిట్టింగ్ చేసాము బండిలో. ఇంకా లాస్ట్కి వచ్చేసి మా బుడ్డోడు ఇలా ఎంజాయ్ చేస్తున్నాడు. వీడికైతే అస్సలు భయం లేదు. వాడి ఫేస్లో హ్యాపీనెస్ చూడండి, పైకి కిందకి వెళ్తున్నాడు. కొంతమంది పిల్లలైతే కేరింతలు పెట్టి ఏడుస్తున్నారు. వీడి హ్యాపీనెస్కి అద్దులే లేవన్నమాట. ఇలాంటి హ్యాపీనెస్ మీకు కూడా కావాలంటే ఎప్పుడైనా హైదరాబాద్కి వచ్చినప్పుడు NTR పార్క్ను మిస్ అవ్వకుండా చూసేసేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching video. Subscribe.